అలవాట్లను చూసి మా అమ్మమ్మ అనేదండి, గుర్రపు నాడా కొంటామని బయలుదేరి ఏకంగా గుర్రాన్నే కొనుక్కొచ్చే బాపతు మీరంతా అని. అంటే మ్యాచింగ్కి ఏ గాజులో బొట్టు బిళ్ళలో కొందామని బయలుదేరి తీరా వాటికి మ్యాచ్ అవుతున్నాయని చీరలో డ్రెస్లో కొనుక్కురావటం అన్నమాట. అంచేత ఏదో సరదాగాని షాపింగ్కి బయలుదేరి అవసరం ఉన్నా లేకపోయినా అవి ఇవి కొనేసి ఆ తర్వాత అయ్యో అనవసరంగా ఖర్చు పెట్టేశామే అని బాధపడటం ఎందుకు చెప్పండి. అంచేత మనం ఏం టైంపాస్ చేసినా కూడా అందుకు డబ్బులు ఖర్చు కాకూడదని నా మొదటి షరతు అన్నాను మా ఫ్రెండ్స్తో. అదేమిటో ఊరించకుండా చెప్పమంటూ స్నేహితులంతా వెంటపడ్డారండి. అయితే ఈ కార్యక్రమం చూశాక చెప్తాను.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి వంటల సందడిలో మనకి ఒక వెరైటీ వంటకాన్ని పరిచయం చేయబోతున్నారు అరుణ గారు. సో అరుణ గారిని అడిగి ఏ వంటకాన్ని పరిచయం చేయబోతున్నారో తెలుసుకుందాం. నమస్కారం అరుణ గారు, ఇవాళ మా సకులకు ఏ వంట పరిచయం చేయబోతున్నారు?
నమస్కారం. సొరకాయ గారెలు.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తారా?
దానికి కావాల్సిన పదార్థాలు నూనె, కరివేపాకు, పచ్చిమిర్చి, బియ్యపిండి, ఉల్లికాడలు, పల్లీలు, వెల్లుల్లి, కొత్తిమీర, జీలకర్ర, పసుపు, కారం, ఉప్పు, నువ్వులు, సొరకాయ.
ఓకే, అంటే దీన్ని ఎలా తయారు చేసుకునే విధానం చెప్పండి.
ఓకే, చెప్తాను అపర్ణ. పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర మిక్సీ పట్టుకోవాలండి.
ఈ మూడు కలిసి మిక్సీ పట్టుకోవాలి.
ఈ మూడు కలిసి మిక్సీ పట్టుకోవాలి.
అంటే ఎలా అండి, కొంచెం కచ్చా పచ్చగా ఉండాలా లేకపోతే బాగా మెత్తగా పేస్ట్ అయ్యేలా చేసుకోవాలంటారా?
కొంచెం కచ్చపచ్చగానే ఉండాలి.
ఓకే
ఒక బౌల్ తీసుకో అపర్ణ.
ఓకే
బౌల్లో ఇది వేసేసుకొని
ఓకే
పల్లీలు కొంచెం పప్పులాగా చేసుకోవాలి.
ఓకే. సో పల్లీలు కూడా మిక్సీ చేసుకోవాలి,
పల్లీలు కొంచెం పప్పులాగా, మెత్తగా కాకుండా పప్పులాగా చేసుకోవాలి.
పేస్ట్లా కాకుండా పప్పులాగా. ఓకే, సో మరీ పేస్ట్లా కాకుండా పప్పు పప్పుగానే ఉండేటట్టు.
పప్పుగానే ఉండాలి.
ఓకే
సొరకాయని తురుముకోవాలి.
ఓకే. అంటే బాగా సన్నగా ఉన్న బ్లేడ్స్తో తురుముకోవాలండి, కొంచెం పెద్దగా ఉన్న బాగానే ఉంటుందా?
సన్నగానే ఉండాలండి, సన్నగానే ఉండాలి.
బాగా సన్నగా ఉండాలి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు అరుణ్ గారు?
మేము రామంతపూర్లో ఉంటామండి.
ఓకే, హైదరాబాద్లోనే ఉంటారు.
రామంతపూర్, హైదరాబాద్లో.
ఓకే, ఈ సొరకాయ అంతా మొత్తం తురుముకోవాలా?
మనకు కావాల్సినంత తురుముకోవచ్చు, ఎంత చేసుకోవాలనుకుంటే అంత.
ఓకే ఓకే. సో మొత్తం తురుపుకున్నాక ఇలా అయిపోతుంది, మెత్తగా వస్తుంది.
మెత్తగా ఇలా వస్తుందండి.
ఓకే, అంటే ఆ గింజలు అలా ఉన్నా పర్లేదంటారా?
పర్లేదు, బాగుంటుందండి.
ఓకే ఓకే.
గింజలు ఉంటేనే బాగుంటుంది. తురుముని ఇందులో వేసుకొని దీనికి సరిపడా బియ్యం పిండి
ఓకే, అంటే దీనికి కొలత లేకుండా మనం సరిపడా చూసి చేసుకోవచ్చు అంటారా?
కొలత లేకుండా చేసుకోవచ్చు, ఎందుకంటే తురుము ఉంటుంది కదా, దానికి సరిపడా కలుపుకోవాలండి.
ఓకే ఓకే, అంటే దాంట్లో వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్కి సరిపడా బియ్యపిండి తీసుకుంటే సరిపోతుంది.
వాటర్కి సరిపడా బియ్యం పిండి తీసుకోవాలి.
ఓకే
ఇదో ఉల్లికాడలు, కరివేపాకు,
ఓకే
నువ్వులు, కొత్తిమీర, కొంచెం కారము, సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, ఇదన్నీ కలుపుకోవాలండి. అపర్ణ, ఇలా కలిపేసుకోవాలి పిండిని.
ఓకే, అంటే మనం వడల పిండి ఎలా ఉంటుందో, వడలు చేసుకోవడానికి పిండి ఎలా ఉంటుందో అలా ఉంది.
అలా కలిపి ఓకే.
సో ఇప్పుడు దాన్ని ఏం చేయాలంటారు?
దాన్ని ఇప్పుడు కడాయి తీసుకుని వీటిని వడల్లాగా ఒత్తుకోవాలి.
ఓకే, సైజ్ మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చు.
ఆ సైజ్ చేసుకోవచ్చు,
బాగా పలుసుగా చేసుకోవాలి.
పలుచగా చేసుకోవాలి, అంటే మెత్తగా ఉండకూడదు, గట్టిగా కలుసుకుంటే.
ఓకే,
ఆయిల్ దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి.
సో ఇప్పుడు దాన్ని డీప్ ఫ్రై చేసేసుకోవటమేనా? ఓకే ఓకే, దీంతో లాస్ట్ అండి ఇది
అయిపోయింది. ఓకే అపర్ణ, ఇంకా వేరే ప్లేట్ తీసుకొని గార్నిష్ చేసుకో.
గార్నిష్. ఓకే
ఓకే అపర్ణ, సొరకాయ గారెలు రెడీ. టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో చెప్పండి.
వావ్, చూస్తున్నారు కదండి, సొరకాయ గారెలు రెడీ అయిపోయాయి. చాలా కలర్ఫుల్గా డెకరేట్ చేశారు దీన్ని. ఇవి టేస్ట్ చేసేద్దాం, కానీ అంతకన్నా ముందు సొరకాయ గారెలు ఎలా తయారు చేసుకోవాలో మరోసారి చూసేద్దాం. సొరకాయ గారెలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: బియ్యపిండి, పల్లీలు, కొత్తిమీర, ఉల్లికాడలు, పసుపు, జీలకర్ర, నువ్వులు, ఉప్పు, కారం, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, సొరకాయ, నూనె. సొరకాయ గారెలు తయారు చేసే విధానం: ముందుగా పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత పల్లీల్ని కూడా పప్పులాగా మిక్సీ వేసి పచ్చిమిర్చి పేస్ట్లో కలపాలి. తర్వాత అందులో తురిమిన సొరకాయ, అందుకు సరిపడా బియ్యపిండి, ఉల్లికాడలు, కరివేపాకు, నువ్వులు, కొత్తిమీర, కారం, ఉప్పు, చిటికెడు పసుపు వేసి గారెల పిండిలా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి, ఆయిల్ కాగాక మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న గారెల పిండిని గారెల్లా చేసుకుని అవి ఆయిల్లో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత అవి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని వాటిల్ని టమాటో, క్యారెట్, లవంగంతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవాలి. అంతే, వేడివేడి సొరకాయ గారెలు రెడీ. చూసాం కదండి సొరకాయ గారెలు ఎలా తయారు చేసుకోవాలో. మరి ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం. సొరకాయ గారెలు చాలా టేస్టీగా ఉన్నాయండి, నిజంగా చాలా బాగున్నాయి. అంటే పిల్లలు చాలా ఇష్టపడతారు, టేస్ట్ చాలా బాగుంది, క్రిస్పీగా కూడా ఉన్నాయి. Thank you very much అండి, మా సకులకు ఒక మంచి వంటకం పరిచయం చేశారు. Thank you Aruna గారు.
Okay, thank you Aparna. ఈ ETV2 వారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
ఇది ఇవాటి వంటల సందడి కార్యక్రమం. సకులు చూశారు కదా, మీకు తెలిసిన వెరైటీ వంటకాల్ని పరిచయం చేయాలని ఉంటే వెంటనే 040 23556540 ఫోన్ నెంబర్కి కాల్ చేసి వెంటనే మీకు తెలిసిన వెరైటీ వంటకాన్ని మాకు పరిచయం చేయండి.